రోజులోనో ఒక ఫ్యూ మంత్స్లోనో అవ్వదు. కానీ వీలైన వరకు మీకు బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించడానికి ప్రభుత్వం ఆ, సిద్ధంగా ఉంది. సో దాని కొరకే ఈరోజు మేము ఇక్కడ రావడం కూడా జరిగింది. సో మీరు చెప్పిన చాలా విషయాలు ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పారు. మీకు హాస్పిటల్ కానీ స్కూల్ కానీ అన్నీ కూడా చేసి పెడతామని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇట్లాంటి డబుల్ బెడ్రూమ్ కాలనీస్ ఎక్కడైతే సిటీలో ఉన్నాయో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, ఇవి అన్నిట్లో కూడా మోడల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేసి మంచి విద్య, నాణ్యతమైన విద్య అందించాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఉన్నాయి. సో దాని ప్రకారం మీకు స్కూల్స్ ఇప్పుడు టెంపరీగా స్టార్ట్ చేసి ఇంకా పర్మనెంట్ భవనాలు కూడా త్వరలోనే వస్తాయి. ఒకటి, మీరు ఊరు అవతల ఉన్నారు, ఈ కాంపౌండ్ వాల్ అనేది ఒక సమస్య అనేది చెప్తున్నారు. జనరల్గా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో కాంపౌండ్ వాల్ అనేది ఎప్పుడు ఇచ్చేది లేదు. ఎందుకంటే ఇల్లులు కట్టినాక మామూలుగా అది ఊర్లోనే ఉంటుంది, కాంపౌండ్ వాల్కి అవసరం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనం ఇల్లు కట్టుకుంటే కూడా కాంపౌండ్ వాల్ అనేది అందరూ కట్టుకోము.
అంటే safety purpose at least ఫెన్సింగ్ అన్న చూడండి సార్.
కానీ ఇక్కడ మీకు ప్రత్యేకంగా కొంచెం ఊరు బయట ఉన్నాయి, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మీకు డెఫినెట్లీ ఎస్టిమేట్ వేసి కాంపౌండ్ వాల్ కానీ ఫెన్సింగ్ కానీ డెఫినెట్లీ ఏర్పాటు చేసే విధంగా చేస్తాము. ఇది ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇది శాంక్షన్స్ అనేది ఇప్పిస్తాం మేము.
ఎందుకంటే మాకు ఫేజ్ టూకి చాలా ప్రాబ్లం అవుతుంది సార్ అది.
అలానే పోలీస్ అవుట్ పోస్ట్ కూడా అడిగారు మీరు. సో ఇది సిపి గారితో కూడా రాచకొండ కదా, ఈ సిపి గారితో కూడా మాట్లాడి మొన్ననే ఆ, కొల్లూరులో కూడా పోలీస్ అవుట్ పోస్ట్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా మీకు డెఫినెట్లీ పోలీస్ అవుట్ పోస్ట్ వచ్చే విధంగా సిపి గారితో మాట్లాడతాము. ఇక్కడ మనకు షాపింగ్ కాంప్లెక్స్ అట్లా ఉన్నాయి, దాంట్లో అలాట్ చేసి మనకు మెన్కి కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా చేస్తాం. ఈ లిఫ్ట్ ఒకటి మీకు అహ్మద్గూడలో ప్రత్యేకంగా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు రవీంద్ర గారు చెప్పారు, జిహెచ్ఎంసీ నుంచి అది కట్టారు, అవి రెక్టిఫై కూడా చేస్తారు. నేను జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో కూడా ఫాలోఅప్ చేసుకుంటాను. మీకు మ్యాక్సిమం నెక్స్ట్ ఒక టూ మంత్స్లో లిఫ్ట్ అయిపోయే విధంగా చూస్తాము, లిఫ్ట్ అండ్ జనరేటర్స్.